అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థన ద్వారా మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయనా. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవా, ఈ దినానికి నా తండ్రి మాకు కావాల్సిన సమస్తాన్ని దయచేస్తున్నందుకు వందనాలు, స్తోత్రమయ్యా. వేకుజామున మొట్టమొదట నా తండ్రి మీ సన్నిధి వెదకడము అది ఎంతో భాగ్యమని ఎంచుతూ నా తండ్రి మీ నామాన్ని కనపరుచుకుంటూ మీ నామానికి స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎల్లప్పుడూ సమస్తము మీకు మహిమకరముగా మేము జీవించినట్లుగా మమ్మల్ని మా కుటుంబాల్ని మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటూ వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని ప్రతి బిడ్డ కూడా దయచేసి నడిపించమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మనము క్రిస్మస్ దినాలకి ఎంతో సమీపంగా ఉంటున్నాం కనుక క్రీస్తు ఎందుకు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అనేది కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుందామండి. మొట్టమొదట ఆయన ఎందుకు ఈ లోకంలో పుట్టవలసి వచ్చింది? మత్తయి సువార్త 1:21 చూద్దామండి. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనము.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును అనెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనే ఈ లోకానికి వచ్చాడండి. ఈ లోకంలో ఉన్న ప్రతి మానవాళి పాపము కలిగి ఉన్నారు. పుట్టినప్పటి నుండి కూడా పాపంలోనే ఉన్నారు అనేది మనం గ్రహించుకోవాలి.
మొట్టమొదటి మానవుడైన ఆదాము ఎప్పుడైతే అవిధేయతతో దేవుని మాటకు అవిధేయత చూపించి పాపంలో పడిపోయాడో, ఆజ్ఞ అతిక్రమమే పాపమండి. పాపం వలన వచ్చిన జీతము మరణము. ఈ మరణమును కొట్టివేయుటకు లేదా పాపమును కడిగివేయుటకు మనుష్య కుమారునిగా మన దేవుడు వచ్చాడు. ఆయనే రక్షించగలడు గనుక యేసు అని ఆయనకు పేరు పెట్టబడిందండి. అంటే రక్షకుడు, మన నిమిత్తం ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని రక్షించడానికి, మనల్ని ఆశీర్వాదంలోనికి నడిపించడానికి కూడా వచ్చాడండి. ఇంకా రక్షకుడుగా ఆయన క్రీస్తు అని కూడా పిలువబడుతున్నాడు. లూకా సువార్త 2:11 చూద్దామండి. 11వ వచనం, లూకా సువార్త 2:11.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థమండి. దావీదు పట్టణంలో రక్షకుడు మన కోసము పుట్టి ఉన్నాడు అని చెప్పబడుతుంది. కాబట్టి ఆయన మనల్ని రక్షించడానికి రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. అపోస్తుల కార్యం 3:26 చూద్దామండి.
దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన దేవుడు మనలో ప్రతి వానిలో ఉన్న దుష్టత్వం నుండి మళ్లించడానికి, పాపము ద్వారా దుష్టత్వం అనేది ఏర్పడిందండి. ఈ దుష్టత్వాన్ని తీసివేయాలంటే, మనలో కడిగివేయబడాలంటే యేసే రక్తంలో కడగబడాలి. దాని ద్వారా మనం ఆశీర్వాదములకు వారసులుగా మార్చబడుతున్నామండి. ఆశీర్వాదానికి వారసులుగా మార్చుకొని పాపం నుండి విడిపించి, దుష్టత్వం నుండి దూరపరిచి మనము క్రీస్తు ద్వారా రక్షించబడుతున్నాం అనేది మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ఈ రెండు జరుగుట ద్వారా మనము దేవుని యొక్క దత్తపుత్రులుగా మార్చబడుతున్నామండి. గలతీ పత్రిక 4 అధ్యాయము 4-5 వచనాలు.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రములకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడయ్యను.
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు అంటే దానికి ఒక నిర్ణయించబడిన కాలం ఉండిందండి. ఆదాము తప్పు అసలు ఎప్పుడు జరిగింది? ఆదిలోనే జరిగింది. కానీ వెంటనే దేవుడు అప్పుడే సొల్యూషన్ ఇచ్చేయలేదు. అప్పుడే మనిషి కుమారుడిగా దేవుని కుమారుని పంపలేదు. కానీ కాలము పరిపూర్ణమైనప్పుడు, దానికి ఒక సమయం వచ్చినప్పుడు దేవుడు ఒక స్త్రీ యందు ఆయన్ని ఈ లోకానికి పంపించి మనందరినీ ఆయనకు దత్తపుత్రులుగా మార్చబడాలన్నది దేవుని యొక్క చిత్తమై ఉన్నదండి. ఎవరైతే ఆయన అంగీకరిస్తున్నారో వారంతా కూడా దేవునికి కుమారులుగా, వారసులుగా, దత్తపుత్రులుగా మార్చబడుతున్నారు. అంటే ధర్మశాస్త్రమునకు లోబడిన వారందరినీ ధర్మశాస్త్రముకు ఆయన లోబడి వారందరినీ ధర్మశాస్త్రంకి వారసులుగా, అంటే దేవునికి వారసులుగా, దత్తపుత్రులుగా మారుస్తున్నాడు. కాబట్టి మనమందరము ఇప్పుడు క్రీస్తుని అంగీకరించుట ద్వారా మనలో ధర్మశాస్త్రము సంపూర్తి చేయబడిందండి. యేసయ్య ద్వారా మనలో సంపూర్తి చేయబడింది. సపరేట్గా మనం దాన్ని కంప్లీట్ చేయాలంటే మనకు బలహీనులము, దాన్ని చేయలేము గనుక ఆయన తనలో నెరవేర్చుకొని మనందరినీ జయింపచేశాడు. అయితే ఆయన ఎక్కడ పుట్టాడు? మత్తయి 2:4-5 వచనాలు.
కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు.
ఇక్కడ ఆయన ఎక్కడ పుట్టాడు అంటే యూదా బెత్లెహేములోని ఆయన పుట్టినట్టుగా, అది కూడా అతి స్వల్పమైన గ్రామంలో దేవుడు పుట్టాడండి. అది చాలా చిన్నది, ఏ ఒక్కరికి కూడా దానిపైన మంచి అభిప్రాయము లేదు. అయినా సరే ఆ చిన్న దానిలో నుండి, అల్పమైన దానిలో నుండి దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చాడండి. ఆయన పుట్టడం కూడా ఒక పశువుల పాకలో, లూకా సువార్త 2:7 మనం చూస్తే, సత్రంలో స్థలము లేనందున ఒక పశువుల పాకలో ఆయన జన్మించాడు. దేవుని కుమారుడు కదా, ఆయన ఎక్కడైనా అంగరంగ వైభవంగా ఒక రాజరికము కలిగినటువంటి కుటుంబంలో ఒక సింహాసనము పైనుండి వచ్చే వారసత్వంలో ఆయన రాలేదు. కానివ్వండి, ఆయన సత్రంలో చోటు లేకుండా పశువుల పాకలో ఆయన జన్మించిన వానిగా ఉంటున్నాడు. తన్ను తాను ఎంతగా తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడో ఆయన మనకు కనపరుస్తున్నాడండి. మీకోసం, నా కోసము దేవుని కుమారుడు మనుష్య కుమారునిగా ఆయన ఈ లోకానికి రావడంలో తన రూపాన్ని కూడా ఎంతగానో తగ్గించుకున్నాడు. ఆయన ఆకాశ మహాకాశాలు ఈ భూమి పట్టజాలనంత దేవుడై ఉంటున్నాడండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అయినా సరే తను తాను తగ్గించుకొని ఈ మట్టి దేహములో మనుష్య కుమారునిగా ఆయన తగ్గించుకొని ఈ లోకానికి ఒక దీనుడుగా, ఒక దరిద్రునిగా ఆయన వచ్చాడు. ఎందుకు అంటే మనలను ధనవంతులుగా చేయడం కొరకండి. 2 కొరింథీ పత్రిక 8:9 వచనం చూద్దామండి.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ధనవంతుడై ఉండి కూడా మనము ధనవంతులుగా మార్చబడ్డం కొరకు ఆయన దరిద్రుడుగా మన దీన దరిద్రతను ఆయన తీసుకొని తనలో నెరవేర్చుకున్నాడండి. కాబట్టి మన దేవుడు మన కొరకు ఎంతగానో ఆయన ఎన్ని ఎన్ని విధాలుగా ఆయన తగ్గించుకున్నాడో మనం జ్ఞాపకం చేసుకుంటున్నామండి. ఆయన పుట్టినప్పుడు ఏం జరిగింది అని మనం చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం చూద్దామండి.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను.
ఇక్కడ పరలోకంలో నుండి దేవదూతలు సంతోష గానాలు చేస్తున్నారు. ఆయన పుట్టింది పశువుల పాకలోనే, చాలా అల్పమైన స్వల్పమైన గ్రామంలోనే. కానీ అక్కడికి ఎవరొచ్చినా ఎవరు రాకపోయినా సరే దేవదూతల్ని దేవుడు తన కుమారుని కొరకు పంపించాడండి. వారంతా స్తోత్రాలు గానాలు చేస్తున్నారు. ఏంటి అంటే ఆయనకి ఇష్టలైన వారికి భూమిపైన సమాధానము రాబోతుంది. ఆయన పుట్టుకతోటి ఆయన మన పట్ల చేస్తున్న గొప్ప కార్యము పట్ల మనందరికీ కూడా దేవుడు గొప్ప సమాధానము ఇవ్వబోతున్నాడని అక్కడ గాన ప్రతిగానాలు చేయడము మనము చూస్తున్నామండి. కాబట్టి ఆయన పుట్టడం ద్వారా ఈ లోకంలో దేవదూతలు కూడా సంతోషిస్తూ ఉండడం మనం చూస్తున్నాం. అయితే ఏం నేర్చుకుంటున్నాం మనము దేవుని కుమారుని ద్వారా అంటే యోహాను సువార్త 3:16 వచనమండి. యోహాను సువార్త 3:16 వచనము.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకాన్నంతటిని ఎంతగానో ప్రేమించాడు అని మనం తెలుసుకోవాలండి. రోజు వింటున్న వారిలో ఎవరికైనా సరే ఆన్లైన్లో దేవుని ఎరగని వారిగా మీరు వింటున్నారేమో, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు ప్రేమించినా ప్రేమించకపోయినా, దేవుడైతే లోకంలో ఉన్న సమస్త మానవాళిని, అన్ని తరాల వారిని, అన్ని యుగాలకు సంబంధించిన వారిని ఎంతో ప్రేమిస్తున్నాడు అన్నది సత్యము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఆయన తన కుమారుణ్ణే మన కొరకు బహుమానంగా ఈ లోకానికి మన పాప భారాన్ని కడిగివేయటానికి, మనల్ని రక్షించుకోవటానికి, మనం ఎంత మాత్రం కూడా ఆశీర్వాదాలకి యోగ్యులం కాదండి. ఆశీర్వాదాలు మనలో పని చేయలేవు. అయినా సరే ఆయన రక్తము ద్వారా కడగబడిన వారిగా మనం మార్చబడి నిత్య జీవం అన్న వరంలోనికి వెళ్తున్నాం చూడండి. అది ఎవరికంటే వారికి రాదు. ఎవరైతే యేసయ్యని నమ్ముతున్నారో, వాళ్ళ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారో వారంతా కూడా యేసు రక్తంలో కడగబడుతున్నారు. వారంతా కూడా మరణాన్ని గెలిచి నిత్య జీవంలోనికి వెళ్ళబోతున్నారండి. కాబట్టి నిత్య జీవము, నిత్యము దేవునితో జీవించే వరము కావాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలండి? ప్రతి ఒక్కరూ ఆయన్ని సొంత రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడే వారంతా కడగబడతారు. వారంతా కూడా ఎంతగానో దీవించబడతారు, మరణం నుండి తప్పించబడతారు, నరకాగ్ని నుండి తప్పించబడతారు. యెషయా గ్రంథము 9:6 వచనం చూద్దామండి.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భూమి మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆమేన్, హల్లెలూయా. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అండి.
హల్లెలూయా.
ఇవన్నీ ఆయనకి పేరులు మాత్రమే కాదు, ఆ పేరులో ఉన్న క్వాలిటీ కలిగిన దేవుడండి. ఆయన ఆశ్చర్యకరుడు అంటే వింటున్న మీ జీవితాల్లో ఆయన ఆశ్చర్య కార్యాలు చేయగలడు. ఆయన ఆలోచన కర్త అంటే మన జీవితాల్లో ఆలోచన అనుగ్రహించగలడు. ఆయనకు మించిన ఆలోచన మరి ఎవరు కూడా మనకి ఇవ్వలేరండి. ఆయన బలవంతుడగు దేవుడు, బలము కలిగిన దేవుడు. నీ పక్షంలో, నా పక్షంలో, మన కుటుంబ పక్షంలో ఉన్నటువంటి శత్రువులను తీసివేయుటకు శక్తిమంతుడు, బలవంతుడు. నీ జీవితాల్లో ఉన్నటువంటి బంధకాలను త్రెంచివేయుటకు శక్తివంతుడు. ఆయన మనల్ని మరణ బంధకాల నుండి, మరణ పాశం నుండి విడిపించుటకు బలవంతుడైన దేవుడండి. ఆయన నిత్యుడగు తండ్రి కూడా మన పట్ల ఆయన తండ్రిగా ఉంటున్నాడు. దేవుడుగా ఉంటున్న వారు, దేవుడు అని పిలువబడుతున్న వారు అనేక మంది ఉండొచ్చేమో, కానీ దేవునికి తండ్రికి చాలా డిఫరెన్స్ ఉందండి. నీ తండ్రి నీ మేలు కోరుకుంటాడు, నీ తండ్రి నిన్ను క్షమిస్తాడు, నీ తండ్రి నీకంటూ చోటు ఎల్లప్పుడూ ఒక స్థానాన్ని తన స్వాస్థ్యంలో ఏర్పాటు చేస్తాడు. కనుక ఇక్కడ దేవుడుగా కాదండి, ఒక తండ్రిగా ఆయన మనల్ని అంగీకరిస్తున్నాడు. ఆయన ఎంతో గొప్పవాడు, సమాధానమిచ్చే సమాధానకర్త. మీ జీవితాల్లో, నా జీవితాల్లో ఉన్నటువంటి ఆ యొక్క గందరగోళాలు, మనసు కష్టాలు, ఆ దుఃఖము, ఆ ఏడుపు, నిట్టూర్పు, శ్రమ, బాధ, కఠినమైన సమస్యలు ఏమున్నా సరే సమాధానకర్తగా ఆయన మన పక్షంలో ఉంటే నిత్యము ప్రతి అడుగులో ఎంత దుఃఖ భారమైనా సరే ఆయనతో మీరు కలిసి అడుగు వేస్తున్నారా, మీరు సమాధానం పొందుకుంటారు, నిత్య జీవమన్న వరాన్ని పొందుకుంటారు. ప్రకటన గ్రంథము 3:20 చూసి ముగించుకుందామండి. ప్రకటన గ్రంథము 3 అధ్యాయం 20 వచనం.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తలుపు యొద్ద ఈరోజు మీ అంటే మెయిన్ డోర్ వెళ్ళి తీసి చూస్తారేమో, మీ హృదయపు తలుపు ఒక్కసారి తెరవాలండి. మన ఇంటి మెయిన్ డోర్ కాదు, హృదయం యొక్క తలుపు దగ్గర మన దేవుడు ఆయన స్వరము ఈరోజు వినిపిస్తూ ఉంటుండగా మీరు ఆయన స్వరం వింటున్నారు. ఆయన మీ స్వరం వినిపిస్తున్న దేవుడు మీ ఎదుటనే ఉన్నాడు, మీతోనే మాట్లాడుతున్నాడు. కనుక ఆయన ఆహ్వానించి ఎవరైతే మీ హృదయాల్లోనికి తీసుకుంటున్నారో వారందరితో కలిసి ఇక మీదట మీతో, మీ కుటుంబముతో, మీతో పాటు మీ ఇంట్లో, మీ హృదయంలో ఉండి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ప్రతి ఒక్క కార్యం కొరకు ఆయన ఆలోచన చెప్పగలడు, ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో చేయగలడు. ఆయన బలవంతుడగు దేవుడు కనుక ఏ భయము నిన్ను ఇబ్బంది పెట్టలేదు. ఆయన తండ్రి కనుక ఆయన ప్రేమలో కొదువై ఉండదు. ఆయన సమాధానకర్తగు అధిపతి కనుక నీ గృహంలో, నీ కుటుంబంలో సమాధానానికి కొదువు ఉండదు. ప్రతి గిన్నె నిండి పొంగి పొరులుతూ శత్రువు సైతము మిత్రులుగా మార్చబడి దేవుడు మన పక్షంలో కార్యాలు చేయబోతున్నాడు. దేవుని యొక్క పుట్టుకను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఈ సమయం ఇచ్చిన దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతివు నా తండ్రి, నా ప్రభువా, మా నిమిత్తము ఎంతగానో తగ్గించుకొని దీనునిగా, దరిద్రునిగా, ఎదుగునైనా అతి స్వల్పమైన యూదయ బెత్లెహేమన్న ప్రాంతంలోనికి నా తండ్రి పశువుల పాకలో జన్మించిన దేవా, మీకే స్తుతి, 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 స్తోత్రమయ్యా. మీ వలె తగ్గించుకునే హృదయము మాకు కూడా దయచేయండి. ఎక్కడ నా తండ్రి మహిమ కలిగిన దేవుని స్థానం నుండి దీనునిగా, దరిద్రునిగా మానవ రూపంలోనికి మార్చబట్టుకు ఎంతగానో తగ్గించుకున్న దేవా, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులయ్యా. అవును నా తండ్రి, మా పక్షంలో రక్షించుటకే ఈ లోకానికి వచ్చిన దేవా, ఒక యేసుగా, అభిషక్తునిగా, క్రీస్తుగా ఎంతగానో మమ్మల్ని రక్షించి కాపాడుతున్న దేవా, మమ్మల్ని దత్తపుత్రులుగా మార్చుకోవటానికి, వారసులుగా మార్చుకోవటానికి, ఆశీర్వాదానికి వారసులుగా మార్చుకోవటానికి ఈ లోకానికి వచ్చిన దేవా, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా. ఇంకా నా తండ్రి ఎంతమంది ఆలకించారో ఆ కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి ఉన్న ఇబ్బందుల్ని, ఇరుకుల్ని కొట్టివేయండి. వారికి ఉన్న దుఃఖము, బాధ, ఏడ్పు మాన్పివేసి సంతోషము, సమాధానము, మీ అందల ఆనందము దయచేసి మీరే సమస్తాన్ని జరిపించే దేవునిగా ప్రతి కుటుంబాన్ని రక్షించి కాపాడి నడిపించమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. Praise లార్డ్ అమ్మా.
హల్లెలూయా.
Praise lord.
Praise lord అక్క, అందరికి కూడా ప్రైజ్ లార్డ్. ఆమా.